ఇది చూద్దాము, రైతు కొన్నాడు. అన్న ఏం రేట్ పడ్డది కాకా? 50, 60, 70, 70, 100 దాకా దూడలు వచ్చినాయి మొత్తము. చిన్న నుంచి పెద్ద 100 నుంచి 200 దూడలు ఉండొచ్చు, తీసుకోవచ్చు. మీకు ఎవరికైనా రేట్లు కావాలంటే రైతులతో మాట్లాడిపించిన ఈ వీడియోలో వేస్తాను. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వరకు చూడండి మీరు. అని చెప్పారు. ఎన్ని పనులు వేసినా? పాలవన్ల మీదే ఉంది. ఏం రేట్ చెప్పారు అన్న వాళ్ళు చెప్పి? మీరు ఎట్లా చూసారు ఈ వీడియో? ఏం రేట్? 2 సంవత్సరాలు, ఒకటేమో 2 సంవత్సరాలు, ఒకటేమో 3 సంవత్సరాలు. ఇది కట్టింది, కట్టిన దాని ధర అలాగుంటుంది, దీని రేట్ అలాగుంటుంది, దీని రేట్ అలాగుంటుంది. మీకు ఇంచుమించు ఇదైతే 30,000. Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వీడియో వచ్చేసి Part 2 video. మనకి ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది. రైతులు కొన్నారు, కొంతమంది కొనలేరు. ఎక్కువనే వచ్చినాయి ఈ వారం అయితే. 50, 60, 70, 70, 100 దాకా దూడలు వచ్చినాయి మొత్తము. చిన్న నుంచి పెద్ద 100 నుంచి 200 దూడలు ఉండొచ్చు. ఇది చూద్దాము, రైతు కొన్నాడు. అన్న ఏం రేట్ పడ్డది కాకా?
75 పడింది.
75. తరిపిదా? ఎన్ని నెలలు ఉంది ఇది దూడ?
4-5 నెలలు.
సూడేమన్నా ఉందా? పాలు ఎంత ఇస్తుంది అన్నారు కాకా? మీ అందాజ ఎంత ఇస్తుంది పాలు పూటకి? ఏం రేట్ చెప్పారు వాళ్ళు? చెప్పడం 1,05,000 చెప్పారంట. 75,000 కొన్నారు. ఏ ఊరు కాకా మీది?
మాది పాటికొండ అంటే నర్సాపేట, గుంటూరు జిల్లా.
నరసరావుపేట. ఎన్ని కొన్నారు మీరు గేదెలు?
ఒకటే
ఒకటేనా? వెహికల్ మాట్లాడిర్రా ఏమన్నా?
వెహికల్ మాట.
చూడొచ్చు, రైతు కొన్నారు. ఇట్లా రైతులు వచ్చి కొనుక్కుంటారు. కొనుక్కొని వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఉంటే రేట్ కొంటారు, లేదంటే కొనరు. ఇవి వచ్చేసి బుల్స్ ఉన్నాయి. 1.5 ఇయర్ 2 ఇయర్స్ మీద ఉంటాయి. ఇది 3 ఇయర్స్ ఉంటుంది. అది కొంచెం చిన్నగా ఉంది, ఇది కొంచెం పెద్దగా ఉంది. ఇట్లా ఇట్లా ఉంటాయి బేరం. చూసుకొని తెలిసిన వాళ్ళు ఉంటే బ్రీడ్ క్వాలిటీని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు ఎవరికైనా రేట్లు కావాలంటే రైతులతో మాట్లాడిపించిన ఈ వీడియోలో వేస్తాను. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వరకు చూడండి మీరు, Part 2 video. Okay friends, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తాయి. ఇవి ఇక్కడ కొన్ని సేల్ అయింది, కొన్ని సేల్ కాలేవు. ఇవి సేల్ కాలేవి డైరీలో వస్తాయి. డైరీలో ఉంటే పెట్టేస్తాను. రిటర్న్ వెళ్తున్నాయి ఇవి. ఏవేవి వెళ్ళినాయో డైరీలో పోయి వీడియో పెడతాను వాట్సాప్ గ్రూప్లో. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేయండి, మీకు వీడియోస్ వస్తాయి, అన్నీ అప్డేట్స్ వస్తాయి, వీడియోస్ వస్తాయి. కొన్ని అమ్మినాయి సగం, ఇంకా అమ్మలేవు.
ఇక్కడ వచ్చేసి మనకి జఫరాబాదీ బుల్ ఉంది, ప్యూర్ బ్రీడ్. ఇవి వచ్చేసి 4 ఉన్నాయి. ముర్రా, గ్రేడర్ ముర్రా క్రాస్ ఉన్నాయి. ఇవి చెలకాయ కూడా ఉన్నాయి ఇందులో 4. ఇది వచ్చేసి బుల్ జఫరాబాదీ ప్యూర్ బ్రీడ్. ఇది మనకు 1 ఇయర్ పైన ఉంటుందేమో ఇట్లాంటి బ్రీడ్. చాలా సైజు ఉంది, మంచిగా ఉంది. 1.5 ఇయర్ 2 ఇయర్స్ ఉంటుందేమో, సంవత్సరంన్నర 2 సంవత్సరాలు ఉంటుంది. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. ప్యూర్ బ్రీడ్, బ్రీడ్ కోసం చూపిస్తున్నా. దీని రేట్ అయితే చెప్పడం 35-40 చెప్తారు. చూసుకొని మాట్లాడుకొని తీసుకుంటే 25-30 వరకు వస్తుంది. మనం చూసుకొని మాట్లాడుకోవాలి ధరలు వచ్చేసి. ఇప్పుడైతే టైం ఇంత అవుతుంది, 12:30 1 అవుతుంది. ఇప్పుడు 1 గంటల వరకు లాస్ట్ అయిపోతాయి, అన్నీ రిటర్న్ వెళ్ళిపోతాయి. గేదెలు, ఆవులు, బర్రెలు అన్నీ. ఎవరన్నా? దారూరు. ఎర్రగడ్డ మార్కెట్ ఫస్ట్ టైం వచ్చిరా?
వీడికి 5-6 సార్లు వచ్చినాం.
ఏం తీసుకున్నారన్న ఇంతకుముందు?
ఇంతకుముందు ఆడ నెలలు 7 నెలలు సూడి బర్రె తీసుకున్నాం.
ఎట్లున్నాయి? మంచిగా ఉందా? లాభం ఉందా ఏమన్నా?
మాకైతే లాభమే అనిపించింది.
ఈ వారం ఏం కొన్నారన్న?
రెండు పడ్డలు కొన్నాం.
2 పడ్డలా? ఇవా? ఏ జాతి అన్న ఇవి?
ఒకటి ముర్రా, ఒకటి గౌడి.
ఒకటి ముర్రా, ఒకటి గౌడి. అంటే గౌడి అంటే క్రాస్ ముర్రా.
క్రాస్ ముర్రా కాదు, ప్యూర్. ఇది ముర్రా అంటే ప్యూర్.
మనం బ్రీడ్ ఎట్లా గుర్తుపడతామన్న?
వీటిలో మేము ఎట్లా గుణం పడతామంటే కొమ్ముల మీద గుణం పడతాం.
కొమ్ములు. ఎన్ని సంవత్సరాలు ఉంటాయని చెప్పారు?
మాకు ఇప్పుడు వీటితున్నాయని చెప్పింది, సంవత్సరాలు అడగము.
ఎన్ని పండ్లు వేసినాయా?
పండ్లు వేయలేము, పాల మీద
పాలవన్ల మీదే ఉంది. ఏం రేట్ చెప్పారన్న వాళ్ళు చెప్పడం?
వాళ్ళు 65 నుంచి చెప్పారు. ఒకటి
65 నుంచి. మీరు బేరం చేసి తీసుకుర్రా? ఏం రేట్ పడ్డాయి?
ఒకటొకటి 45.
45. ఎవరన్నా కొత్త వాళ్ళని వస్తారు కదా అన్న, వాళ్ళు ఎట్లా బేరం చేయాలి, ఎట్లా జాగ్రత్తగా చెప్పండి మీ అనుభవం.
జాగ్రత్త ఏం, మనం అనుభవం ఉంటే రావాలి, అనుభవం లేకుంటే ఎవరైనా అనుభవం ఉన్న మనిషిని దొరుకుని రావాలి అంతే. వాళ్ళు ఎట్లకంటే అట్లా కొనం కదా మనం ఇలా. మనకు అనుభవం ఉంటే మనం రావాలి, లేకుంటే అనుభవం ఉన్న మనిషిని తీసుకుని రావాలి.
మీరు ఎన్ని కొన్నారన్న ఈ వారం?
ఈ వారం 2 కొన్నాం.
రెండే కొన్నారా? ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎట్లా మాట్లాడిరా?
మా వెహికల్
మీ వెహికలే ఉందా? ఇంకేమన్నా కొనాలనుకుంటుర్రా? ఇవి ఎన్ని రోజులల్లో కడతాయి అన్న?
ఈ చలికాలం ఎండింగ్లో కడతాయి.
కడతాయా? మనకు పూటకి ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తుంది తొలసూర్లా?
ఫస్ట్లో 2 2 2.5 ఇస్తాయి.
2, 2.5. కొంచెం ముంగల. ఫస్ట్లో 2, 2.5, 3 ఇస్తుంది. ఓకే అన్న, ఎవరు అన్న మనది?
నాకు కిష్టాపూర్ పరిగి పక్కల.
పరిగిపక్కడ. పోతూ సింగాల్ పోతా అన్న ఇది?
అవనా సింగల్.
ఎన్ని పనుల మీద ఉంది?
6.
మీరు ఎట్లా చూసిర్రు ఈ వీడియో?
యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చినాను.
ఏం రేట్కి కొన్నారన్న?
1,10,000.
చెప్పడం ఎంత చెప్పారు?
1,40,000.
1,10,000 వరకు.
ఎన్ని పనులు ఉందన్న?
ఆరు ఆరు.
మనం మీరు దేని గురించి తీసుకోరు?
అన్న, సదర్ గురించి. ఇక్కడ నుండి కూడా రెంట్కి వెళ్తా.
రెంట్కి వెళ్తారా? సదర్. మీది ఏ ఊరు కరెక్ట్?
పరిగి పక్కల కిష్టాపూర్.
కిష్టాపూర్. మీ తన ఎన్ని ఉన్నాయి పోతులు?
అన్న, మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయా? కొంచెం దిప్పన్న పోతున్నా. చూడండి, ఈ పూత వచ్చేసి మనకి వాట్సాప్ ఛానల్లో చూసి తీసుకుండు. ఆల్రెడీ డైరీలోనే బేరం అయింది. బేరం అయినాక కొంచెం 5,000 10,000 కాడ తేడా అయ్యి ఇక్కడ మార్కెట్కి వచ్చినాక చెప్పిన ధర ఇచ్చిండు రైతు. ఇది బుల్ వచ్చేసి మనకు బ్రీడింగ్కి అయితే గ్యారంటీ ఇచ్చినాం మనం. ప్యూర్ బ్రీడ్ ఉంది ఇది.
సదర్ కావాలంటే నా నెంబర్
చెప్పన్నా, నీ నెంబర్ చెప్పు.
7731969603.
చూడొచ్చు, ఎవరికైనా సదర్కి కావాలన్నా ఏమన్నా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఇవి వచ్చేసి మూడు పడ్డలు ఉన్నాయి. ఇది వచ్చేసి కట్టిందంట, ఒక 3 నెలలు 4 నెలలు చూడుందని అన్నారు. 3-4 నెలలు మీరు చూడొచ్చు. పొద్దుగిడిచింది కొంచెం, 5 నెలల మీద ఉంది ఏమో. రైతు అయితే 4 నెలలు అన్నాడు, వాళ్ళు అయితే చెప్పడం 7 నెలలు 6 నెలలు అన్నారు, నెల తక్కువనే అన్నారు. ఇదొకటి. ఇవేమో ఇవి 2 సంవత్సరాలు ఉంటాయి, 2 సంవత్సరాల లోపల 2 సంవత్సరాలు. ఇవి ముర్రా ఉంది, ఇది కూడా ముర్రా ఉంది, కొంచెం గ్రేడర్ ముర్రా. ఇది వచ్చి 2.5 ఇయర్ ఉంటుంది. ఇది మూడు వచ్చేసి మూడు వేరే వేరే సైజులో ఉంది. ఒకటేమో 2 సంవత్సరాలు, ఒకటేమో 2 సంవత్సరాలు, ఒకటేమో 3 సంవత్సరాలు. ఇది కట్టింది, కట్టిన దాని ధర అలాగుంటుంది, దీని రేట్ అలాగుంటుంది, దీని రేట్ అలాగుంటుంది. మీకు ఇంచుమించు ఇదైతే 30,000 పడవచ్చు, 30, ఇది వచ్చేసి 35-40 వేలు, ఇది వచ్చేసి 50-55 దొరికిందేమో రేట్ అయితే. ఎవరుండ్రో రైతులు అయితే ఇక్కడ లేరు.